అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరి పిచ్చి పట్టిందో లేకపోతే ఏమైందో తెలియదు కానీ చివరికి ఈ పోస్టల్ సర్వీస్ మీద కూడా పడ్డాడు, విరుచుకు పడ్డాడు. $100 దాటితే దాని మీద కూడా పన్ను మినహాయింపు తీసేసి దానికి కూడా పన్ను ఏర్పాట్లు చేశాడు. వాటిపై కూడా టారిఫ్లేనంట. దాంతో ఇప్పుడు 88 దేశాలు ఇప్పుడు ట్రంప్కి షాక్ ఇస్తూ ఆ పోస్టల్ వ్యవస్థను మొత్తం ఆపేశాయి. దీనివల్ల 80% ట్రాఫిక్ తగ్గిపోయింది, పోస్టల్ ట్రాఫిక్. యూపీయూ దీన్ని 1874లో మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 192 దేశాలకు చెందినటువంటి పోస్టల్ సర్వీస్ని నిర్వహిస్తుంది. స్విట్జర్లాండ్ కేంద్రంగా ఇది ఐరాసలో భాగంగా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు ఈ అన్ని దేశాలు, ఇంచుమించు ఎన్ని దేశాలు, 88 దేశాలు ఇందులో ఈ పోస్టల్ సర్వీస్ని ఆపేశాయి, భారత్తో సహా. అందులో ఏ ఏ దేశం ఉందంటే Australia, France, Germany, Italy, Japan, Britain, అలాగే మరికొన్ని దేశాలు ప్రముఖమైనవి. అంటే 88 దేశాలంటే సగం కంటే ఎక్కువ దేశాలే ప్రపంచంలో. ఈ అన్ని దేశాలు కూడా ట్రంప్ గట్టి షాక్ ఇచ్చాయి. అంటే దీని మీద సుంకాలు చాలా తక్కువే రావచ్చు, లేకపోతే డబ్బు పరంగా పెద్దగా నష్టం లేకపోవచ్చు, కానీ ఇది ట్రంప్కి చాలా గట్టి హెచ్చరిక. అంటే పోస్టల్ సర్వీస్కి కూడా నువ్వు కక్కుర్తి పడుతున్నావు, వీటిపై కూడా నువ్వు సుంకాలు విధిస్తున్నావని ఇప్పుడు ఈ దేశాలు ఏమనవు, అక్కడ ఉన్నటువంటి అమెరికాలో ఉన్నటువంటి వారు తిట్టుకుంటారనమాట. ఏం మనిషివిరా నువ్వు, ఈ చిన్న చిన్న $500, $1000, $300 మీద కూడా సుంకాలు విధిస్తున్నావు, నువ్వేం మనిషివు? అత్యవసరమైనటువంటివి లేకపోతే ఏదైనా పచ్చళ్ళు లేకపోతే ఇంకేమైనా వస్తాయి ఈ పోస్టల్లో, ఇలాంటి వాటిని కూడా ఆపిస్తే చిన్న చిన్న ఇబ్బందులు ప్రతిరోజు వస్తాయి. మామూలుగా మన ఒంట్లో పెద్ద జబ్బు ఉందనుకోండి, ఒక క్యాన్సర్ లాంటి జబ్బు లేకపోతే ఇంకేదైనా జబ్బు, పెద్దగా పట్టించుకోం మనం, ప్రతి క్షణం గుర్తుపెట్టుకోం. అదే కంటిలో నలుసు ఏదైనా పడింది అనుకోండి, అది ప్రతి క్షణం కూడా బాధ పెడుతుంది, అది గొప్ప చిరాకు అనిపిస్తుంది, దాన్ని వెంటనే తీసి పడేయాలనిపిస్తుంది. అలాంటిది ఇప్పుడు ట్రంప్ వాళ్ళ కంటిలో నలుసులా తయారయ్యాడు అమెరికాలో. ఈ పోస్టులు అలాంటిది అన్నమాట. ప్రతి చిన్న చిన్న అవసరానికి పోస్టుల నుంచి ఇండియా నుంచి రాలేదని లేకపోతే ఇంకే దేశం నుంచి రాలేదని వారు చాలామంది బాధపడతారు, ఇబ్బంది పడతారు, చిరాకు పడతారు.